రాష్ట్రంలో ఎవరికి ఎక్కువ మీడియా బలం ఉంటే వారిదే అధికారమా? మీడియా బలం ఉన్నవాళ్ళు ఏం చేసినా తప్పు కాదు. అదే మీడియా బలం లేని వాళ్ళు మంచి చేసినా దాన్ని చెడుగా చూపించవచ్చు, చూపించి ప్రజలను నమ్మించవచ్చు అన్న ధోరణిలో Andhrapradesh రాష్ట్ర రాజకీయాలు నడుస్తున్నాయి. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఢిల్లీకి వెళ్లి దేశ ప్రధాని మరియు కేంద్ర మంత్రులను కలిశారు. దీంతో నిన్నటి నుంచి Tdp కి అనుకూలమని పేరున్న టీవీ ఛానల్స్లో అయితే ఏమి, Tdp కి అనుకూలమని పేరున్న పత్రికల్లో అయితే ఏమి, రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఢిల్లీకి వెళ్ళిన ముఖ్యమంత్రి, పోలవరం గురించి ఢిల్లీకి వెళ్ళిన ముఖ్యమంత్రి అంటూ ప్రచారం చేస్తున్నారు. అదే జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రధానిని కలిస్తే తన మీద ఉన్న కేసులను ఎత్తివేయాలని మోడీని కలిసిన జగన్మోహన్ రెడ్డి అంటూ ఏదో పక్కన ఉండి విన్నట్టుగా రాసేవారు. అదేంటి, chandrababu గారి మీద కేసులు లేవా? కేవలం జగన్మోహన్ రెడ్డి మీద మాత్రమే కేసులు ఉన్నాయా? ఇప్పుడు జగన్ కేసులు తీయించుకోవడానికి వెళితే chandrababu కూడా అందుకే వెళ్ళాలి కదా. కేవలం మనకు అనుకూలంగా ఉన్నవారు ఏం చేసినా మంచి, అదే వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఏం చేసినా తప్పు. అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో గొప్ప సంస్కరణలు తెచ్చారు. ammavadi లాంటి గొప్ప పథకాలను కూడా ఆయన ఇచ్చారు. కానీ అప్పుడు మాత్రం రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అంటూ మాట్లాడి మళ్ళీ వాళ్ళే సూపర్ 6 హామీలు అంటూ జగన్ పథకాలను తలదన్నే లాంటి పథకాలను ఇస్తారు. రాష్ట్రం శ్రీలంక అవుతుందన్నప్పుడు ఇవే పత్రికలు, ఇవే మీడియా ఛానళ్ళు రాష్ట్రం దివాలా తీసింది, అప్పు రాక్షసుడు అంటూ అప్పటి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి మీద వింత వింత కార్టూన్లు వేసి కథనాలు రాసేవారు. అదే కూటమి సూపర్ 6 హామీలు ఇస్తామంటే మాత్రం వారిని ఏం ప్రశ్నించరు. జగన్ తాను అధికారంలో ఉన్నప్పుడు తెచ్చిన గొప్ప సంస్కరణ lang titiling act. కానీ జగన్ ఓడిపోవడానికి ఈ యాక్ట్ కీలకమైన పాత్ర పోషించింది. జగన్మోహన్ రెడ్డి ప్రజల భూములను లాక్కుంటున్నాడు అంటూ విపరీతమైన ప్రచారం చేశారు. ఇంకా Tdp కి అనుకూలమని పేరున్న పత్రికలైతే ఒకానొక దశలో కోర్టు ఈ lang titiling act మీద ప్రచారం చేయకూడదు అని చెప్పినా కూడా వినలేదు. నిత్యం ఫ్రంట్ పేజ్లో ఇదే వార్తే ఉండేది. ఇందులో జగన్మోహన్ రెడ్డిది కూడా తప్పు ఉంది. అదేంటంటే ఇంత ప్రచారం జరుగుతున్నప్పుడు బయటికి వచ్చి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పకపోవడం, అంతేకాకుండా పాస్బుక్ల మీద తమ ఫోటోలు వేసుకోవడం, ఇదైతే పూర్తి ఎక్స్ట్రీమ్. మనం చేసే పని మంచి పని అయితే ఫోటోలు ముద్రలు అవసరం లేదు, మనకు రావాల్సిన పేరు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు arogya sri పథకం ఉంది. ఆ పథకంలో ఎక్కడా వైఎస్ఆర్ ఫోటో ఉండదు, రాజీవ్ గాంధీ ఫోటో ఉంటుంది. కానీ వైఎస్ఆర్కి పేరు రాలేదా? అలా ఫోటో వేసుకోవాల్సిన పని లేదు. నిజానికి lang titiling act అనేది చాలా గొప్ప యాక్ట్. యూరోపియన్ దేశాల్లో ఇప్పటికే అమల్లో ఉన్న యాక్ట్. భూములు కొనడానికి కానీ అమ్మడానికి కానీ చాలా సులువుగా ఉండే యాక్ట్. కానీ అదేదో భూతం అన్నట్టుగా ప్రచారం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మీడియా బలం ఉంది కాబట్టి ఏం చేసినా చెల్లుతుంది అన్న విధంగానే ముందుకు వెళ్తున్నారు. YsrcP పార్టీలో కూడా చాలామంది నాయకులు సొంతంగా శాటిలైట్ ఛానల్ పెడతామంటూ వస్తే ఆ పార్టీ అధిష్టానం ఎందుకు sakshi ఉంది కదా అన్నారంటూ ఇటీవల YsrcP నాయకులు చెప్పారు. 23 స్థానాల నుంచి Tdp పార్టీ ఈరోజు 160 స్థానాలకు ఎగబాకడానికి మీడియాదే కీలకమైన పాత్ర. అలాంటి మీడియా బలం జగన్మోహన్ రెడ్డికి లేదు అనే చెప్పాలి. సో మొత్తానికి చూడాలి, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి పార్టీకి మీడియా బలం పెంచుకుంటారా లేదా మనకెందుకులే మనకు sakshi చాలు అనుకుంటారా అన్నది.